సేనార్తి కుల పెద్దలకు చిన్నలకు నమస్తే. కుల చరిత్ర రెండవ భాగం. ఆరు. కుల సంప్రదాయాలు మరియు సంస్కృతి. కురుమ కులంలో ప్రత్యేకమైన నృత్యాలు, పాటలు, జానపద కళలు ఉన్నాయి. వీరు తమ పండుగల్ని, దేవాలయాల్ని గ్రామ సమూహాలతో కలసి జరుపుకుంటారు. ముఖ్యంగా బీరప్ప స్వామి, మల్లన్న స్వామి, పోచమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి వంటి దేవతల పూజను విశేషంగా పాటిస్తారు. ఏడు. మల్లన్న స్వామి భక్తి. కురుమ కులంలో బీరప్ప స్వామికి, మల్లన్న స్వామికి విశేష స్థానం ఉంది. ఇతడు శివుని అవతారంగా పూజించబడతాడు. తెలంగాణలో కొమురవెల్లి మల్లయ్య, ఐలేని మల్లయ్య, కోటి మల్లయ్య, కామారెడ్డి మల్లన్న, ఇల్లందు మల్లన్న వంటి ఆలయాల్లో పెద్ద ఎత్తున జాతరలు నిర్వహించబడతాయి. ఈ జాతరల్లో పల్లకీలు, పాటలు, బొమ్మలు మరియు ఊరేగింపులు ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయి. ఎనిమిది. కుల నాయకత్వం మరియు సంఘాలు. ఈ వర్గానికి ప్రత్యేకమైన సంఘాలు, సమితులు ఉన్నాయి. ఇవి కుల అభివృద్ధి, విద్య, ఉద్యోగాలు, రాజకీయ ప్రాతినిధ్యం వంటి అంశాల్లో కృషి చేస్తుంటాయి. కురుమ యాదవ సంక్షేమ సంఘాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో చురుకుగా పనిచేస్తున్నాయి. తొమ్మిది. ఆధునిక కాలంలో కురుములు. ఇప్పటిలోనూ పలు ప్రాంతాల్లో కురుములు తమ సంప్రదాయ వృత్తిని కొనసాగిస్తూనే ఉన్నారు. కాని కొత్త తరం విద్య, ఉద్యోగాల్లోకి వస్తోంది. వారు ఇప్పుడిప్పుడే ప్రభుత్వ ఉద్యోగాలు, రాజకీయాలలో కూడా భాగస్వాములవుతున్నారు. పది. సామాజిక గౌరవం మరియు బలమైన గుర్తింపు. తెలంగాణ రాష్ట్రంలో కురుములు ఓ ప్రధాన సామాజిక వర్గంగా ఎదిగారు. బీసీ ఫార్వర్డ్ మూవ్మెంట్స్, పార్టీ లీడర్లుగా ఎదగడం మరియు గ్రామాల పంచాయతీల్లో ప్రాముఖ్యత యాస్టరిస్క్ యాస్టరిస్క్ ఇవన్నీ ఈ కుల గౌరవానికి నిదర్శనాలు. ఈ వీడియోను చూసి మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, Subscribe చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో తప్పక తెలియజేయండి. జై హింద్, జై శ్రీరామ్.